ప్రజాస్వామ్యానికి ఒక పెద్ద మచ్చ. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారిని ఇంటి దగ్గర పోయి మరి ఇంట్లో పోయి దౌర్జన్యంగా అరెస్ట్ చేయడం అనేది మరి భారతదేశ చరిత్రలోనే ఎక్కడ లేదు. మరి ఒక కంప్లైంట్ ఇస్తా అని పోలీస్ స్టేషన్కి పోతే సిఐ గారు పట్టించుకోకపోతే, సిఐ గారు నిలదీసినందుకు మరి తెల్లారి వచ్చి పోలీసు వాళ్ళందరూ వచ్చి ఎమ్మెల్యే గారిని మరి ఇంత దౌర్జన్యంగా తీసుకుపోయి అరెస్ట్ చేయడం అనేది ఇది ఎక్కడ లేదు. మరి రేవంత్ రెడ్డి ఇది నియంతృత్వ పాలన, ప్రజాస్వామ్య పాలన అనేది కూడా అర్థమైతే లేదు. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, భూములు ఇచ్చినాయి. కానీ నువ్వు అందుకు విరుద్ధంగా భూములు గుంజుకుంటాను, ఇండ్లను కూలగొడతాను. మరి ఇదెక్కడి ఇది ఏం నువ్వు ఎంత నియంత్రణతో పోకడ తప్పితే.
నిన్న మా గౌరవ పాడి కౌశిక్ రెడ్డి గారు ఏదైతే పోలీస్ స్టేషన్కి పోయి నా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే, అయితే సీఎం గారి మీద కంప్లైంట్ ఇస్తే మేము తీసుకోమని చెప్పి నిరాకరించడం అది చాలా దురదృష్టకరం. ఎవరైతే తప్పు చేసినప్పుడు నా మీద ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని కేసు అప్లికేషన్ ఇచ్చినప్పుడు తీసుకోవడం మీ ధర్మం. తీసుకోకుండా కౌశిక్ రెడ్డి గారి మీద తీసుకోమని చెప్పద్ద తీసుకోనని చెప్పి అంటే మనోడు మన గౌరవ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఏం చేసిర్రు, ఎందుకు తీసుకోమని చెప్పి సిఐ గారిని నిలదీసి అడగడం జరిగింది. అడిగితే ఇదే సిఐ గారు కావాలని ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టి
జై తెలంగాణ, జై తెలంగాణ. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్.
హుజురాబాద్ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని అక్రమ అరెస్టు చేసినందున ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. ప్రశ్నించే గొంతును ఒత్తేస్తే మాట్లాడేవారు ఎవరు ఉండరని కౌశిక్ రెడ్డి గారిని అక్రమ అరెస్టు పెట్టి హరీష్ అన్న గారిని కూడా అరెస్టు చేసి ఆందోళనకు గురి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల కోసం, దళితుల పక్షాన దళిత బంధు కోసం ప్రశ్నిస్తే ఈ అక్రమ అరెస్టులు చేయడం పద్ధతి కాదు. ఇకనన్నా మానుకోవాలి. వెంటనే మా నాయకుడిని విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులం అంతా కలిసి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.